Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు మీరు కూడా వినే ఉంటారు, వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డి అలాగే మంత్రి పెద్దిరెడ్డి వ్యాఖ్యలను ఎట్లా చూసుకోవచ్చు అంటే ఆ, amaravati వైసీపీని దెబ్బతీసింది కాబట్టి ఆ, వాళ్ళు Hyderabad ను ఉమ్మడి రాజధానిగా అని చెప్పాలని చెప్పేసి నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. నిజంగా వాళ్ళు కోరుకుంటున్నారా ఆ, Hyderabad ఉమ్మడి రాజధానిగా ఉండాలని చెప్పి?
ఒకటే మాట అండి, ఐదు సంవత్సరాలు మీరు ఏం చేశారు, ఏం సాధించారు? ఉమ్మడి రాజధానిగా ఉండాలని ఏమైనా మీరు పార్లమెంట్లో మాట్లాడారా? అంతకుముందు ఐదు సంవత్సరాలు వైవి సుబ్బారెడ్డి గారు పార్లమెంట్లో ఉన్నారు, పెద్దిరెడ్డి రామచంద్ర గారు అబ్బాయి పార్లమెంట్లో అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. ఎప్పుడైనా మాకు ఉమ్మడి రాజధాని ఇంకో పది సంవత్సరాలు ఇవ్వండి, ఇంకా ఇరవై సంవత్సరాలు ఉన్నారు. రెండు సంవత్సరాలకు chandrababu naidu గారు వెళ్ళిపోతే దాన్ని మీరు కంటిన్యూ చేశారు. మీరు వచ్చే ఆయన ఓన్లీ తాళాలు వేసి అన్ని ఆపితే తాళాలు కూడా మీరు ఇచ్చేసి ఆ సెక్రటరీని కూడా ఎరగొట్టించేసి సెక్రటరీ కొత్త సెక్రటరీ కూడా కట్టించుకున్నారు వాళ్ళు. మనకి ఏముందని ఉమ్మడి రాజధాని ఉంటాం, మనకి ఇల్లు ఉందని ఉంటామా, వాకలు ఉందని ఉంటామా, రూమ్ ఉందని ఉంటామా? అన్నీ మీరు హ్యాండ్ ఓవర్ చేస్తారు చంద్రశేఖరరావు గారికి. అన్ని చంద్రశేఖర్ గారు అన్ని ఇరగొట్టేసి నేలమట్టం చేసి ఆయన ఆయన తెలంగాణ తల్లి బొమ్మ పెట్టుకుని ఆయన చేసేసుకున్నాడు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి ఏమి గుర్తు ఉండకుండా అన్నీ చేసేసుకున్నాడు. ఇంకా ఛాన్స్ దొరుకుతాయి, ఆయన హైటెక్ సిటీ కూడా ఎరగొట్టి చేసేసింది, కానీ ఆ ఛాన్స్ దొరకలేదు ఆయన.
ఓకే, అంటే ఇన్నాళ్ళు మూడు రాజధానుల గలం వినిపించిన వైసీపీ ఏపీకి రాజధాని కట్టేదాకా ఉమ్మడి రాజధానిగా Hyderabad అని ఉండాలని చెప్పేసి ఎందుకు అంటుందంటే ఏం చెప్తారు?
అంతే. మాట మీద నిలకడ లేదంటాను, మాట మీద నిలబడలేదంటాను, ఐదు సంవత్సరాలు ఏమీ సాధించలేదంటాను. ఐదు సంవత్సరాల్లో ఏం కట్టారంటే టూరిజం మొత్తం గెస్ట్ హౌస్ అన్ని ఎరగొట్టేసి ఆయన ఒక పెద్ద బంగ్లా కట్టుకున్నాడు, దాంట్లో దిక్కుండానే దిగిపోయి వెళ్ళిపోతాడని మాత్రం చెప్పగలుగుతాను.
ఓకే, అంటే సడన్ గా ఎందుకు Hyderabad నే కోరుకుంటుంది వైసీపీ? దీని వెనుక ఏదైనా స్కెచ్ ఉందా అంటే ఏం చెప్తారు?
ఎందుకంటే ఆయన ఎలాగ ఇక్కడ లోటస్ పాయింట్కి వచ్చేస్తాడు కదా, అందుకే రాజధాని ఇక్కడ కావాలని అడుగుకుంటున్నాడు. ఏముంటుంది దాంట్లో?
ఓకే, ఇప్పుడు ఆ, మేడిగడ్డపై సిబిఐ విచారణ జరిపించాలని బీజేపీ రేవంత్ రెడ్డిని కోరడంలో అంతరం ఏంటంటే ఏం చెప్తారు?
వాళ్ళు ఉండేటప్పుడు ఏం చేశారు? అది కదా, వాళ్ళ పార్టీలో ఉండేటప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారే ఉన్నారు కదా, దోస్తానం ఉంది కదా, వ్యతిరేకం ఉంది కదా, మా మొత్తం టోటల్గా అన్నీ ఉండేటప్పుడు దేని మీద సిబిఐ విచారణ చేశారు, దేని మీద అరెస్ట్ చేశారు, ఎంతమందిని అరెస్ట్ చేశారు టీఆర్ఎస్ వాళ్ళని, ఎన్ని స్కాముల్లో అరెస్ట్ చేశారు, మల్లారెడ్డి గారు మెడికల్ స్కామ్ ఏంటి, ఇంకోటి ఏంటి, ఇంకోటి ఏంటి, ఎవరెవరు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరిలో ఎంతమందిని బీజేపీ వాళ్ళు కేసు పెట్టారు, ఎంతమంది అరెస్ట్ చేశారు, బండి ఏం చేశారు అంటే ఆ బండి సంజయ్ గారు సిన్సియర్గా వాళ్ళ కోసం మాట్లాడి పోరాడుతున్నందుకు ఆయన పదవి పీకేశారు. మీరు అలా పోరా అలా పోరాడకూడదు, మనం బయటికి చెప్పాలి తప్ప లోన్ నుంచి అలా డైరెక్ట్గా డైరెక్ట్ అటాక్ చేయకూడదు అని చెప్పి ఆయన తోసేశారు బయటికి. అంటే బీజేపీ వాళ్ళ నైజం ఏంటో అర్థమైంది కనుక వాళ్ళకి నైతిక హక్కు సిబిఐ విచారణ జరిపే సిబిఐ విచారణ జరిపించాలని మనల్ని అడగడం కాదు, వాళ్ళే వేసుకోవచ్చు. సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళదే ఉంది, నిజంగా తప్పు ఉంటే వాళ్ళు వచ్చేసి ముందు అరెస్ట్ చేసుకొని తీసుకుని వెళ్ళొచ్చు. ఆల్రెడీ ఈడీ ఉంది, ఎన్ఐ ఉంది, అన్నీ ఉన్నాయి కదా. కానీ అంటే ఏమంటున్నానంటే ఇదంతా రాజకీయ శత్రుత్వం. రాజకీయ శత్రుత్వంలో కిషన్ రెడ్డి గారు మేధావి, ఆ కిషన్ రెడ్డి గారు ఆ లోపాయికారిగా అన్ని వాళ్ళకి వాళ్ళకి అండర్స్టాండింగ్స్ ఉంటాయి. కనుక నేనేమంటాను, ఈ ఐదు సంవత్సరాలు ఎన్ని కేసులు పెట్టారు? ఐదు సంవత్సరాలు మేడిగడ్డను వచ్చారు, చూశారు, ఎలక్షన్ ముందు మొత్తం ఆరు వేలు వచ్చి మీ సెంట్రల్ రిపోర్టే ఇచ్చారు, ఇది మొత్తం కూలిపోయింది. పని తిగిపోయి సెంట్రల్ రిపోర్ట్ ఇచ్చేటప్పుడు ఆల్రెడీ సిబిఐ కంప్లైంట్ ఇచ్చి ఎంక్వైరీ వేయొచ్చు కదా, కంటెస్ట్ చేయొచ్చు కదా. అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, అక్కడ వచ్చి నాగార్జున సాగర్కి వచ్చి రేపు ఎలక్షన్ అవ్వగా మొత్తం మంది మార్బడంతో మీరే సెంట్రల్ ఫోర్స్ వచ్చాయి, వచ్చి మీరు గొడవలు పెట్టి ఇక్కడ vote bank, Telangana vote bank లాగుదామని చూశారు మీరును జగన్మోహన్ రెడ్డి గారు. ఆటలు సాగలేదు, అది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. కనుక మళ్ళీ ఇప్పుడేమంటారు, తెలంగాణ సభ పెట్టి మొత్తం మనం పోరాడదాం తెలంగాణ. మొన్నటిదాకా తెలంగాణ లేదు, భారత భారత బీఆర్ఎస్ పార్టీ అన్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ లేదు, టీఆర్ఎస్, మన తెలంగాణ మంది, మేము కొట్లాట తెచ్చుకున్నాం, చావు బతుకులోంచి బయటకు వచ్చాం, ఏయో చెప్పుకొచ్చారు, తప్పులేదు, ఆయన యాక్సెప్ట్. కానీ ఇన్ని చేసినా ఇచ్చింది మాత్రం తెలంగాణ కాంగ్రెస్ పార్టీయే, ఇప్పించింది బీజేపీయే. ఈ రెండు పార్టీలు గుర్తింపు ఎప్పటికీ ఉంటాయి. ఇక్కడ రేపు ఎంపీలో పార్లమెంట్లో వీళ్ళిద్దరికే పోటీ ఉంటుంది. బీఆర్ఎస్ అండ్ టీఆర్ఎస్ పని అయిపోయింది. ఇక రేపు ఓన్లీ జస్ట్ థర్డ్ ప్లేస్ తప్ప సెకండ్ ప్లేస్ కూడా అవకాశాలు లేవు. కేసీఆర్ గారు ఆలోచనని జనాలు నమ్మట్లేదు, కేసీఆర్ గారి మాటల్ని నమ్మట్లేదు, అహంకారపూరిత మాటల్ని నమ్మట్లేదు. కవిత గారు అహంకారపూరిత, కవిత గారికి ర్యాగింగ్ కోసం గుర్తొచ్చింది, కవిత గారికి ఇప్పుడు గవర్నమెంట్ అపోజిషన్ ఉంటారు గుర్తొచ్చింది. ఐదు సంవత్సరాలు ఎంతమంది ర్యాగింగ్, ఆడపిల్లలు ఆడబిడ్డలు అన్యాయం అయిపోతే ఎంతమంది దగ్గరికి వెళ్ళావమ్మా కవితమ్మ మీరు? ఎంతమందిని వాదార్చారమ్మా మీరు? ఎంతమంది ఎంత కష్టాలు పడితే రోడ్డు మీద కొట్టి ఒక అమ్మాయిని రోడ్డు మీద కొడుతూ ఉంటే ఎక్కడికి వెళ్ళారమ్మా మీరు? ఇవన్నీ నేను ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు అపోజిషన్లో ఉండేటప్పుడు మీకు గుర్తు రావడం కాదు, మీరు గవర్నమెంట్లో ఉంటారు గుర్తు రావాలి. అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు అన్ని అపోజిషన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళకి కొన్ని కొంత గుర్తు రావట్లేదు, గుర్తు వస్తే త్వరలో త్వరలో వాళ్ళు కూడా గుర్తు తెచ్చుకొని చెయ్యాలి. ఎందుకంటే కార్పొరేట్ కంపెనీకి ఒత్తాసు పలకూడదు. చిన్న సినిమా బతకాలి, చిన్న సినిమా నిర్మాతలు బతకాలి, చిన్న పేదవాడు బతకాలి. ఇది పేదవాడు ప్రజల పాలన ఉండాలి తప్ప, అంతే తప్ప మళ్ళా కార్పొరేట్ కంపెనీ పాలన ఉందంటే హండ్రెడ్ పర్సెంట్ దింపేస్తారు. ఇది రాహుల్ గాంధీ గారు కూడా ఆయన అన్ని కూడా గమనిస్తున్నారు కనుక అది మొత్తం టోటల్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ గమనించాలి.